ఎంత డైట్ చేసినా కూడా చాలామంది బరువు తగ్గకుండా ఉంటారండి. అలాంటి వారు ఒక్కసారి నేను చెప్పినట్లుగా 30 రోజుల వరకు అయితే ట్రై చేయండి. రిజల్ట్స్ అయితే మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఇప్పుడు చాలా హెల్దీ అయినటువంటి రెసిపీ, మన నానమ్మలు అమ్మమ్మలు చేసే రెసిపీనే మనం ఇప్పుడు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. షుగర్ లెవెల్ కూడా కంట్రోల్లో ఉంటాయండి. ఈ రెసిపీ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కూడా చాలా త్వరగా అవుతారండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల దాకా జొన్న పిండిని అయితే తీసుకున్నానండి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా అయితే నీట్గా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చక్కగా కలిపి ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో ఉంచుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అందులోకి అల్లం అలానే అల్లం వెల్లుల్లిపాయల్ని మెత్తగా దంచి లేదా తురిమి తీసుకోవాలండి. ఇక్కడ ఎలాంటి ఆయిల్ కూడా అవసరం లేదండి. ఇలా ప్యాన్లో డైరెక్ట్గా వేసి మంట సిమ్లో ఉంచుకొని అయితే చక్కగా కలుపుకుంటూ ఒక 10 సెకండ్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్లకు వచ్చేసి నేను ఇక్కడ పావు లీటర్ దాకా అయితే నీళ్ళనైతే తీసుకుంటున్నానండి. మీ క్వాంటిటీని బట్టి మీరు పిండి ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయల్లోకి ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ పావు లీటర్ దాకా నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళలో కొద్దిగా కల్లుప్పునైతే వేసుకుంటున్నాను. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉప్పు చక్కగా ఫ్రై అయ్యే వరకు ఉప్పు చక్కగా కరిగిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ నీళ్ళు వచ్చి బాగా తర్ల కాగాలండి, బాగా మరగనివ్వాలి. ఇలా మరిగే నీళ్ళలో అయితే ఒకసారి చక్కగా పిండిని కూడా మరొకసారి కలుపుకుంటూ అయితే పిండి నీళ్ళను మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని పిండి నీళ్ళను వేసుకున్న తర్వాత చక్కగా నీళ్ళల్లో కలిసిపోయే వరకు అయితే కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ టైంలో మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఒక 2-3 నిమిషాలు మాత్రమే హై టు మీడియం ఫ్లేమ్లో మంచిగా మరగనివ్వాలండి ఈ నీళ్లను. చూడండి, మనకి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇలా మంచిగా తుర్ల కాగాలండి ఈ గంజి. ఇలా ఈ గంజిని అయితే కలుపుకుంటూ అయితే మరిగించుకోవాలి. మనం అస్సలు కలపకుండా ఉండడం మర్చిపోకండి. కంపల్సరీ ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుతూ అయితే గంజిని అయితే ఉడికించుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అయితే మంచిగా ఇలా ఉడుకుతున్నప్పుడు వాటికైతే మంచిగా గంజికైతే పడతా ఉంటుందండి. మనం ఇక్కడ ఉడికించుకుంటుంటేనే మనకు ఈ గంజి అయితే చిక్కగా అయిపోతుందండి. చూడండి, మీకు వీడియోలో అయితే కనిపిస్తుంది చూడండి. మనం నీళ్లు వేడివేడి నీళ్లు మరిగేటప్పుడు పోసినప్పుడు పల్చగా ఉందండి. మనకు బాగా ఉడికిన తర్వాత కొద్దిగా చిక్కగా అయితే అయిపోతుందండి. ఈ టైంలో బాగా మరిగే టైంలో మనం ఇక్కడ జీలకర్రనైతే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నలుపుకొని వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది ఈ గంజికి వచ్చేసి. ఇలా జీలకర్ర లేని వాళ్ళు వామైనా ఉన్నట్లయితే వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మామూలుగా పోపు ఏ విధంగా పెట్టుకుంటామో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి ఇంకా కొద్దిగా చిటికెడంతా పసుపు వేసి పోపు పెట్టుకోవడమేనండి. ఒకవేళ ఆయిల్ ఇష్టపడని వాళ్ళైతే ఇంకా నార్మల్గానే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా హెల్దీ అయినటువంటి రెసిపీ అండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే దాగి ఉన్నాయండి. జొన్న పిండిలో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మరి ఈ వీడియో నచ్చిందండి? నచ్చినట్లయితే లైక్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఒక 30 రోజులు తాగి చూడండి, మీరే రిజల్ట్స్ చూసి.